నమస్తే, నేను doctor Ramu Damuluri, consultant surgical oncologist, robotic surgeon, Apollo Hospitals. ఇప్పుడు ఉన్న most common topic and most common problem in the society and most common personal problem is screen time. Screen time అంటే various forms: phone, laptops, T Vs and iPads or tabs. These are called digital gadgets. మనం ఇప్పుడున్న రియల్ లైఫ్ నుంచి ఎవేగా బతుకుతూ మనం most of the time we are spending on the screen time. ఈ స్క్రీన్ టైం వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే మెయిన్గా ఐ ప్రాబ్లమ్స్. మనకి ఏం ఎటువంటి ఐ ప్రాబ్లమ్స్ చేస్తామంటే ఈ స్క్రీన్ మనం అడ్జస్ట్ చేసుకోవడానికి, దాని బ్రైట్నెస్ అడ్జస్ట్ చేసుకోవడానికి, దాని ఫోకల్ లెంత్ అడ్జస్ట్ చేసుకోవడానికి మన ఐస్ కంటిన్యూస్గా వర్క్ చేయడం వల్ల I muscles మీద చాలా స్ట్రెయిన్ పడుతుంది. దీనివల్ల ఎండ్ ఆఫ్ the day మీరు ఈవినింగ్ కల్లా టైర్డ్గా అవ్వటం, స్లీపీగా అనిపించటం, హెడేక్ రావటం, ఐస్ పెయిన్ అవ్వటం, బర్నింగ్ అవ్వటం, ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తుంటారు. అండ్ మీరు స్క్రీన్ చూసేటప్పుడు మీరు బ్లింకింగ్, నార్మల్గా మనం బ్లింక్ చేయాలి every twenty seconds, five seconds కానీ టెన్ సెకండ్స్ కానీ. మీరు స్క్రీన్ చూస్తున్నప్పుడు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వటం వల్ల మనం దాన్ని బ్లింక్ చేయలేం. దానివల్ల మనకి I dryness వస్తుంది. దీనివల్ల కొన్ని కార్నియల్ ఎబ్రేషన్స్ కానీ, కొన్ని ప్రాబ్లమ్స్ కానీ, ఐ ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువ వచ్చే ప్రాబ్లమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కంటిన్యూస్గా ఫోన్ చూడటం వల్ల, నెక్ పైకి కిందకి పెట్టడం వల్ల నెక్ స్టిఫ్నెస్, నెక్ పెయిన్, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి రెమెడీ ఏంటి? Twenty I will suggest twenty twenty twenty. ఏంటంటే every twenty minutes twenty feet away from your sitting place నుంచి ట్వంటీ సెకండ్స్ చూడండి. సో దీనివల్ల ఐస్ అడ్జస్ట్మెంట్ కానీ, ఐస్ రిలాక్సేషన్ కానీ ఇది ఉంటుంది. సో ఇంకోటి main problem with screen time is sleep disturbances. ఈ ఐస్ స్క్రీన్లో మనకి బ్లూస్ రేస్ వల్ల మనం టూ మచ్ కొన్ని ఇన్సిడెంట్స్ చూడటం వల్ల, కొన్ని చేయటం వల్ల మనం టూ మచ్ యాంగ్షియస్ అయిపోతాం, యాంగ్జైటీకి డెవలప్ అవుతాం, టూ మచ్ ఎగ్జైట్ అయిపోతాం ఈ స్క్రీన్ చూస్తూ ఉండటం వల్ల. దీనివల్ల మనకి స్లీప్ అనేది డిస్టర్బెన్స్ అవుతుంది. అండ్ మెలటోనిన్ సప్రెషన్ అంటారు. ఈ మెలటోనిన్ అనేది మనకి స్లీప్ సప్రెషన్ అవుతుంది. దీన్ని యాక్టివేట్ చేయడం వల్ల మనం కంటిన్యూస్గా ఐస్లో డార్క్నెస్ లేకుండా మనకి ఐస్ లైట్కి ఎక్స్పోజర్ అవ్వడం వల్ల మెలటోనిన్ సప్రెషన్ జరిగి మనకి స్లీప్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ వస్తాయి. అండ్ మనం చూసే కంటెంట్ చాలా వరకు మనకు ఉండేది, మనం ఇప్పుడు ఉన్నది కంటెంట్ వల్ల మనం మోస్ట్లీ మనం మెంటల్గా ఎగ్జైట్ అయిపోతున్నాం. దీనివల్ల చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయి. What is the remedy for this? At least one hour before going to the bed you should not see any electronic gadgets, T V, phone or laptop or your tablet. ఇది ఎలా చే దీని దీని బదులు read a book, good book. It will give the immense knowledge on you and it will give the lot of relaxation. Other modalities like doing a meditation before going to the bed, it will calm down all your anxieties, you will be peacefully spent. And best advice నేను ఏం చెప్తానంటే అట్లీస్ట్ పడుకునే ముందు ఒక ten minutes concentrate from your head to toe, what is going on your body. So you are the best person to know what are the changes happens in your body. First, what is happening, what is my mental status, what is happening to my eyes, how is my eyes.
Just concentrate and just going on, keep on concentrating. Is there any pains in your body? How are my legs? నాకు పెయిన్ ఎక్కడ వస్తుంది? For example, if you notice too much pain in the heel, ఎందుకు వస్తుంది? What are the changes I can do? And you are the best person, you are the best judge, what is changes are happening. So at least concentrate in your body for ten to fifteen minutes. So this is the best way to prevent the screen in during before going to the sleep. Another most common problem is mental health disorders and mood disturbances. ఇప్పుడు వచ్చే కంటెంట్స్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకుంటే ఇప్పుడు మీకు ఫేవరెట్ వచ్చింది, మీరు టూ మచ్ ఎక్సైట్ అయిపోతారు. మీకు ఎగనెస్ట్ వచ్చింది, టూ మచ్ యాంగ్షియస్ అయిపోతారు. మీరు చేసేదేం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో ట్రంప్ చేశాడు, మీరు ఎక్సైట్ అవుతారు ఇక్కడ ఈ న్యూస్ చూసి. కంటిన్యూస్గా TV ఛానల్స్ కూడా అదే చూపిస్తూ మీకు ఇదైపోతుంది, అలో ఇదైపోతుంది. But if you really enquire the people with U S or then they are very happy. So it's unnecessary tension, unnecessary excitement. మనం ఏదో ఫీల్ అయ్యి మనం ఎక్సైట్ చేయడం తప్ప ఈ స్క్రీన్ టైం వల్ల మీకు మనకి పెద్ద ఉపయోగం మెంటల్గా చూడదు. It's increases screen time వల్ల యాంగ్జైటీ, డిప్రెషన్, డిజిటల్ ఓవర్లోడ్. మనకి అవసరమైన దానికంటే ఎక్కువ చేస్తాం. మీరు చూస్తే హెల్త్ రిలేటెడ్ టాపిక్సే చూసుకుందాం. షుగర్ తింటే మీకు క్యాన్సర్ వచ్చేస్తుంది, ఇది టాపిక్. షుగర్ తింటే క్యాన్సర్ అనేది ఎప్పుడు రాదండి. But people will say you are mislead, అవునా షుగర్స్, నేను ఎప్పటి నుంచి షుగర్స్ మానేస్తాను. But complete food containing comprehensive everything. మీరు సేమ్ థింగ్ చాలా డిజిటల్ ఓవర్లోడ్ అంటారు. మనకు అవసరమైన దానికంటే ఎక్కువ తీసేసుకుంటున్నాం ఈ డిజిటల్ యుగంలో, ఎక్కువ స్క్రీన్ టైం చూడటం వల్ల. దీనివల్ల మీకు unnecessary anxiety, unnecessary interventions, unnecessary test, వీటన్నిటి వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. సో దీనికి టిప్స్ ఏంటంటే at least cut your phone. మీరు కొద్దిగా టైం పెట్టుకోండి. సో ఈ టైంలో నేను ఫోన్ చూడను, ఇది నా phone free time. Spend your same time with your family. ఆ ఫ్యామిలీ టైం చూడటం వల్ల మీకు ఫ్యామిలీలో ఏం జరుగుతోంది, what is your kid is doing, what your parents are doing, what is going on, what is going on your surroundings. At least మీరు ఒక half an hour forty minutes walk చేయండి స్క్రీన్ టైం మానేసి. స్క్రీన్ చూడటం వల్ల, యూట్యూబ్ వీడియోస్ చేయడం వల్ల ఏం రాదు. అదే ఫార్టీ మినిట్స్ వాకింగ్ చేయడం వల్ల మీకు healthy life style, you can prevent almost many disease, cardiac problems, stress, anxiety, gastritis, ఇవన్నీ కూడా ప్రివెంట్ చేయొచ్చు. So cut down your screen time, spend the same time on your family or your health or your things. మీరు అంతగా బోర్ కొడితే కుకింగ్ చేయండి, so that it's one type of relaxation for you. Spend చేయాలనుకుంటే మీరు మీ పిల్లలతో కానీ ఎక్కడికైనా వాకింగ్కి వెళ్ళండి, so that it will you will interact with your kids or you will interact with your parents, what is going on, how they are, what is their life. So digital, there are more harm with the digital screening. I will agree with you, we are in the digital era, it is required.
To motivate, but to some extent, not మీరు వేరే పనులు మానుకొని డిజిటల్ దాని గురించే ఎక్స్ప్లోర్ చేయటం, this is not correct. Put your time, specific time. Thus ఈ this ఈ half an hour is my entertainment screen time, and you can do that. You can you can entertain. I am not saying don't do don't go for screen. You can do, and you have to update with the digital, but to the some extent. And whenever you want to see the movie or anything, don't see in the small uh, tablets. అంటే TV, ఫోన్లో కానీ వీటి కొంచెం చూడండి, TV చూడండి, so that it will prevent your strain on your eyes. So these are my tips to how to overcome the digital toxicity and how to help this. So be strong, be healthy. Thank you.